నాకు తెలుస్తుంది అక్కడ. Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise to director. I'm mathematics faculty. So చాలా మంది విద్యార్థులు సో టెట్ పరీక్ష ఉంటుందా ఉంటుందా అన్నారు. ఎస్టర్డే నిన్ననే మీకు నేను మన యూట్యూబ్ ఛానల్లో ఎక్కడ ఏ సోషల్ మీడియాలో లేకున్నా నేను ఒక వీడియో చేశాను. సార్ జనవరి 3వ తారీఖు నుండి 8వ తారీఖు మధ్యలో ప్రారంభం కాబోతుంది మనకు టెట్ పరీక్ష అని చెప్పాను. సో విత్ ఇన్ స్పాట్లో ఈ రోజు మీకు నిన్న వీడియోలో కూడా చెప్పాను, కావాలంటే వీడియోలోకి వెళ్ళి కూడా నువ్వు చూసుకోవచ్చు. మీకు విత్ ఇన్ 2-3 డేస్లో మీకు వేటివ్ న్యూస్లో కూడా మెసేజ్ వస్తుంది ఈ ఒక 2-3 రోజులలో అని చెప్పాను. సో ఈ రోజు మీరు అనుకున్నట్టుగా మరి మనకు వేటివ్ న్యూస్లో బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తెలంగాణ ఆస్పరెంట్స్కి మరి టెట్లో ఏ రోజు నుంచి ప్రారంభం కాబోతున్నాయి అనే విషయం గురించి నేను ఈ వీడియోలో చేస్తున్నాను. సో ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే మీరు మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో కావాలని ఉంటున్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో సో ఇంతకు ముందుకు డిఎస్సి పోస్ట్ పోన్ కాదని చెప్పిన ఏకైక ఇన్స్టిట్యూట్. మరొక అద్భుతం ఏంటంటే డిఎస్సి పరీక్షలు రిజల్ట్ కూడా ఎక్కడా కూడా మీరు కనివిని వెరగలేదు. ఏ సోషల్ మీడియాలో కూడా రాకముందుకే 2 రోజుల ముందు మీకు డిఎస్సి ఫలితాలు వస్తున్నాయని చెప్పిన ఈ సన్ రైజ్ ఇన్స్టిట్యూట్ కి మరి అంత ఘనత ఉంది. కాబట్టి మిత్రులారా, సో ప్రతి ఒక్కటి కూడా మీరు గనక ఒక గవర్నమెంట్ ఉపాధ్యాయుడిగా కావాలనుకుంటే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే ఎక్కడా సోషల్ మీడియాలో రాకముందుకే మీకు నేను అందియడానికి మీ ముందుకు వస్తాను మిత్రులారా. మీరు నేను చెప్పడం కాదు, చెప్పిన నిజాలు ఎంతున్నాయో ఒకసారి బ్యాక్ వెళ్ళి చూసుకున్న తర్వాత నచ్చితేనే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకు కూడా తెలియపరచండి. మరొక 2-3 రోజుల్లో నేను డిఎస్సి పోస్టులు ఎన్ని ఉంటున్నాయి, సో డిఎస్సిలోని ఎలా నోటిఫికేషన్ వస్తుంది, ఆ నోటిఫికేషన్లో ఎస్జిటి ఏంటి, స్కూల్ అసిస్టెంట్ ఏంటి, దానికి తోడుగా గురుకులాలో కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్ రావడం జరిగింది. ఆ ఇంటర్నేషనల్ స్కూళ్ళల్లో మరి ఇంటర్నేషనల్ స్కూల్ సంబంధించిన ఫ్యాకల్టీ రిక్వైర్మెంట్ ఏ విధంగా ఉంటుందో కూడా మీకు ముందుకి పూర్తి స్థాయిలో మోడల్ స్కూల్ యొక్క అధ్యాపక బృందం, అధ్యాపకుల పీజీటీ టీజీటీల వారికి సంబంధించింది కూడా క్లియర్గా మీకు డేటాతోని మీ ముందుకి మరొక వీడియోలో నేను రాబోతున్నాను. సో రైట్ అండి, మరి ఈ యొక్క బ్రేకింగ్ న్యూస్ లో తెలంగాణ రాష్ట్రంలోని వచ్చిన సో మరి బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, సో రైట్, తెలంగాణలోని టెట్ షెడ్యూల్ విడుదల. మరి ఈ యొక్క తెలంగాణలో జనవరి 2వ తారీఖు నుంచి, జనవరి 2వ తారీఖు నుంచి మనకు 2025 జనవరి 2వ తారీఖు నుంచి మీకు టెట్ పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. తెలంగాణ టెట్ ఎగ్జామ్ షెడ్యూల్ విడుదలయ్యింది. జనవరి 2 నుండి 20వ తారీఖు వరకు. నిన్న వెస్టర్డే క్లాస్ లో వీడియోలో కూడా చెప్పాను, జనవరి 20 నుండి 25 మధ్య మీకు కంప్లీట్ అయిపోతున్నాయి అని కూడా మీకు చెప్పడం జరిగింది మిత్రులారా. సో రెండు షెడ్యూళ్లలో మనకు విడుదల కానున్నది. మొదటి షెడ్యూల్ వచ్చేసి 9 to 11:30, రెండవది 2 to 4:30. యథావిధిగా ఇంతకు ముందు కూడా ఇలానే జరిగాయి పరీక్షలు. సో ఆ విధంగా ఆన్లైన్ ద్వారా జరుగుతున్నాయి. ఉపాధ్యాయులకు కూడా మరి యొక్క టెట్ అర్హత ఉంటుంది కాబట్టి నేను దయచేసి చెప్తున్నా, టెట్ పేపర్ చాలా ఈజీగా వస్తుంది మిత్రులారా. మీరు చాలా ఈజీగా వస్తుంది కాబట్టి మీరు ఇకనైనా ప్రిపరేషన్ ఈ 10 డేస్ కొంచెం గట్టిగా ప్రిపేర్ అయ్యి మంచి మార్కులు తెచ్చుకొని టెట్లో అందరూ 130+ మార్కులు తెచ్చుకోవాలని ప్రతి ఒక్క ఆస్పరెంట్స్ కూడా నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే రాబోయే గురుకులాలలో టీజీటీ పోస్టుకి టెట్ వేటేజీ, రాబోయే మోడల్ స్కూళ్ళల్లో టీజీటీ పోస్టుకి ఎక్కువ వేటేజీ, టెట్ వేటేజీ ఉంటుంది. రాబోయే డిఎస్సిలో నోటిఫికేషన్లో కూడా టెట్ యొక్క వేటేజ్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా టెట్ అనేది మీకు చాలా అవసరం. మరి ఆ టెట్లో ఎక్కువ మార్కులు తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రులారా. ఖచ్చితంగా మీ యొక్క విజయం, మీరు అనుకున్న ఆ ఉపాధ్యాయ పోస్ట్ అనేది ఖచ్చితంగా మీరు కొడతారని కూడా నేను క్లియర్ గా మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఏడాది టెట్ నిర్వహిస్తామని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన విషయం ఇది అందరికీ తెలిసిన విషయమే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి ఇది రెండవ టెట్. ప్రతి సంవత్సరము 2 సార్లు టెట్ నిర్వహిస్తాము, ప్రతి సంవత్సరము ఒక డిఎస్సి నిర్వహిస్తామని సభాముఖంగా కూడా మన సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు తెలియపరచడం జరిగింది. సో ఎనీవే, మనకి ఏదైనా ఏ పార్టీ అయినా మనకు సంబంధం లేదు, మనకు కావలసింది మన ఉద్యోగాలు మనకు ఫిలప్ చేస్తే సరిపోతుంది మిత్రులారా. సో ఏదో ఒక రోజు నోటిఫికేషన్ వస్తుంది, కానీ ఉద్యోగం రాకుండా నువ్వు మిగిలిపోతావు. అలా మిగిలిపోకుండా ఉండాలంటే నువ్వు గుర్తుపెట్టుకో మిత్రమా, ఎవరైతే లాంగ్ ప్రిపరేషన్ లో కొనసాగిస్తారో వారు 100% విజేతలుగా నిలుస్తారని కూడా నేను గర్వంగా చెప్తున్నా మిత్రులారా. So thank you, all the best. ఈ వీడియో కాదండి, మరెన్నో వీడియోలు కూడా మీ ముందుకు తీసుకురావడానికి మన సన్ రైజ్ అకాడమీ మీ నాని యాదవ్ ఎప్పుడు తోడుంటాడు. Thank you, all the best.